హాయ్ హలో నమస్తే, నా పేరు బిఆర్ కృష్ణన్, మీరు చూస్తుంది ఆర్కేసీ న్యూమరాలజీ. ఈరోజు మనం తెలుసుకోబోతున్నవి ఏంటంటే న్యూమరాలజీ పరంగా ఎవరి పేరు ఎలా ఉండాలి, ఎవరి పేరులో మంచి నెంబర్స్ ఉన్నాయి, ఎవరి పేరులో రాంగ్ నెంబర్స్ ఉన్నాయి, ఇలాంటివి చెప్పడం జరుగుతుంది. అలాగే మొబైల్ నెంబర్లో ఏ జోడీస్ మంచివి, ఏ జోడీస్ నెగిటివ్ జోడీస్ నెగిటివ్ రిజల్ట్ ఇస్తాయి ఏంటి అనేది చెప్పడం జరుగుతుంది. అలాగే చెప్పడం జరిగాయి కూడా చాలా వీడియోస్ పెట్టడం జరిగింది, ఆ వీడియోస్ కూడా చూడండి. అలాగే కొత్తగా చూసే ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. ఎందుకంటే మీ పేరు కూడా ఏదో ఒక రోజు రావచ్చు, లేకపోతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరు ఎవరి పేరైనా రావచ్చు. అలాగే పాత వీడియోస్ కూడా ఉన్నాయి కాబట్టి ఆ పేర్లు కూడా పేర్లు కూడా ఉండొచ్చేమో చూడండి. అలాగే ఈ మొబైల్ నెంబర్లో జోడీస్ ఏ విధంగా ఉండాలి, ఎవరి డేట్ ఆఫ్ బర్త్లకి ఎటువంటి టోటల్ నెంబర్స్ ఉండాలి ఏంటి అనేది చెప్పడం కూడా జరుగుతుంది జరిగింది కాబట్టి ఆ వీడియోస్ కూడా చూడండి. అలాగే ఇప్పుడు ఏంటంటే మనము హరిబాబు అనే పేరు అంటే చాలామంది కామెంట్లు పెట్టడం జరిగింది. అయితే మనకి ఈ మనోహరు అనే ఒక అబ్బాయి కామెంటు, ఆ మనోహర్ పేరు మీద ఒక వీడియో చేయడం జరిగింది. తర్వాత మళ్ళీ కామెంట్లు చేయడం జరుగుతుంది. ఈ మనోహర్ అనే పేరు గురించి అంటే స్పెల్లింగ్ మార్చి పెట్టడం అనేది జరిగింది. అయితే మంచి నెంబర్స్ రావడం అనేది జరిగింది హరి అంటే మన ఈ మనోహర్ అనే పేరులో. అలాగే ఇప్పుడు మనము ఈ వీడియోలో ఏంటంటే ఆ హరి హరిబాబు అనే ఒకరు కామెంట్ చేయడం అనేది జరిగింది. ఈ హరిబాబు అనే పేరులో ఏంటంటే మనకి ఒక సిస్టంలో ఏంటంటే ముప్పై ఐదో నెంబర్ అనేది రావడం జరిగింది. ఒక సిస్టంలో ఏంటంటే ఇరవయో నెంబర్ అనేది రావడం జరిగింది. ఈ రెండు నెంబర్స్ కూడా చాలా మంది డేట్ ఆఫ్ బర్త్ మ్యాచ్ అవడము ఇటువంటి జరుగుతుంటాయి. జరిగినప్పుడు ఏంటంటే వీళ్ళకి వీళ్ళ లైఫ్ బాగుండడం అనేది జరుగుతుంది అనమాట. ఈ రెండు నెంబర్స్ వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లకి డెస్టినీలకి మ్యాచ్ అయినప్పుడు ఏ హరిబాబు కానీ చాలా లైఫ్ బాగుండడం జరుగుతుంది. ఇదే నెంబర్స్ వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లకైనా నెగిటివ్ అయినట్లయితే వాళ్ళ లైఫ్ బాగోకపోవడం ఇలాంటివి జరుగుతుంటాయి. కానీ మళ్ళీ ఏంటంటే ఈ హరిబాబుకి చాలా వరకు హరి హరి అని పిలవడం అనేది జరుగుతుంది అనమాట. చాలా వరకు చాలా మంది హరి హరి అని పిలవడము ఇటువంటివి జరుగుతుంటాయి. అయితే ఈ హరి హరి అని పిలిచినప్పుడు ఏంటంటే వీళ్ళు రెండు పదకొండు ఇరవై ఇరవై తొమ్మిది ఈ తేదీల్లో పుట్టిన ఏ ఒక్కరికైనా సరే ఈ హరిబాబు అని పేరు పెట్టుకొని హరి అని పిలుచుకు పిలిస్తే మాత్రం వీళ్ళ లైఫ్ చాలా ప్రాబ్లమ్స్లో ఉండడం గట్రా జరుగుతుంటాయి అన్నమాట. కాబట్టి చాలా వరకు హరిబాబు అని పిలిపించుకోవడం అనేది చాలా వరకు మంచిది. హరి అని పిలిపించుకుంటే వాళ్ళకి ఏంటంటే తొమ్మిది పద్దెనిమిది ఇరవై ఏడు ఈ తేదీలో పుట్టినా లేకపోతే డెస్టినీ ఆ నెంబర్ వచ్చినా సరే వాళ్ళ లైఫ్ బాగుంటుంది. కానీ రెండు పదకొండు ఇరవై ఇరవై తొమ్మిది ఈ తేదీల్లో పుట్టిన ఏ వ్యక్తులకైనా సరే హరిబాబు అని పేరు పెట్టుకుని హరి అని పిలిస్తే మాత్రం వారి లైఫ్ చాలా ప్రాబ్లమ్స్లోకి వెళ్ళిపోవడము ఇటువంటివి జరుగుతుంటాయి అన్నమాట. అలాగే మనకి ఈ హరిబాబు అనే పేరులో ఏంటంటే ముప్పై ఐదు ఒకటి వచ్చింది, ముప్పై ఇరవై ఒకటి వచ్చింది. ఇవి కొంతమందికి మ్యాచ్ అవడం ఇటువంటి జరిగినప్పుడు బాగుండడం జరుగుతుంది. అలాగే కొంతమంది అయితే ఈ హరిబాబు అనే పేరులో ఏంటంటే కాంబినేషన్లో రెండు తొమ్మిది అనేది రావడం జరిగింది అనమాట. ఈ కాంబినేషన్లో రెండు తొమ్మిది కాంబినేషన్లో రావడం అనేది ఇది అంత మంచిది కాదు కాంబినేషన్లో. కానీ ఇది రెండు తొమ్మిది కొన్ని కొన్ని ఆరు మూడు ఒకటి ఆరు తొమ్మిది ఇటువంటివి కాంబినేషన్లో ఇటువంటి జోడి ఇటువంటి రావడం అంత మంచిది కాదనమాట. కాబట్టి ఈ హరిబాబు అనే పేర్లు ఏంటంటే రెండు తొమ్మిది అనేది కాంబినేషన్లో రావడం వచ్చింది వచ్చింది కాబట్టి ఇది చాలా కొంత ప్రాబ్లము అని చెప్పొచ్చు అనమాట. కాబట్టి ఏ హరిబాబు అయినా కొంత అంటే కొద్దిగా సంప్రదించుకోవడం అనేది చాలా వరకు మంచిది. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి, అలాగే పది మందికి షేర్ చేయండి. Thank you, thank you, thank you.